మంగళగిరిలో అతిపెద్ద జ్యువెలరీ పార్కును ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు వేగవంతం అవుతున్నాయని IT శాఖ మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఓ రిపోర్ట్. దేశంలో అత్యుత్తమ మోడల్లో Mangalagiri gems and jewellery park నిర్మాణం చేపట్టాలని రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. Mangalagiri gems and jewellery park ఏర్పాటుపై అధికారులతో గురువారం మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరిలో ఏర్పాటు చేయబోతున్న జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్కుతో పాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కామన్ ఫెసిలిటీ సెంటర్ నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. ఇందులో ఆభరణాల తయారీలో ప్రపంచ స్థాయి శిక్షణ అందించేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. దేశంలో టాప్ ట్వంటీ ఆభరణాల తయారీ సంస్థలు మంగళగిరి పార్కులో తయారీ యూనిట్లు, రీటైల్ షాపులు స్థాపించేలా అవసరమైన సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. ఉడిపిలోని Indian Institute of Gems and Jewellery పనితీరును అధ్యయనం చేయాలని అధికారులకు సూచించారు. దీనిపై స్కిల్ డెవలప్మెంట్ సీఈఓ గణేష్ కుమార్ స్పందిస్తూ త్వరలో ఏర్పాటు చేసే కామన్ ఫెసిలిటీ సెంటర్ మరియు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా ప్రతి ఏటా నాలుగు వేల మందికి అధునాతన ఆభరణాల తయారీలో శిక్షణ ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పారు. పార్క్లో Centre of Excellence C O E, Common Facility Centre C F C, industrial zone, commercial and retail zone, manufacturing zone, residential zone, infra zone అంతర్భాగాలు ఉంటాయని తెలిపారు. మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరిలో యువతకు నైపుణ్య శిక్షణ అందించే మోడల్ కెరీర్ సెంటర్ను త్వరితగతిన ఏర్పాటు చేయాలని అన్నారు. ఎంసీసీ ద్వారా career coaching, job matching, skill upgradation, employer engagement చేపట్టాలని అన్నారు. మంగళగిరిలో ఇప్పటి వరకు చేపట్టిన మూడు జాబ్ ఫెయిర్లకు పదకొండు వందల డెబ్బై మంది యువకులు హాజరు కాగా నాలుగు వందల యాభై మూడు మందికి ఉద్యోగాలు లభించాయని అధికారులు తెలిపారు. దీనిపై లోకేష్ స్పందిస్తూ ఇకపై ప్రతి నెల జాబ్ ఫెయిర్ నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని, యువతకు నూరు శాతం ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో పనిచేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో Skill Development Corporation C E O Ganesh Kumar, Executive Director K Raghu, Associate Director Purushottam తదితరులు పాల్గొన్నారు.